బిర్యానీ తయారీ విధానము. ముందుగా మనం ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ హీట్ అయ్యాక హోల్ గరం మసాలా దినుసులండి, చెక్క, లవంగ, యాలకులు అండ్ స్టార్ పువ్వు వేసుకొని వేయించుకోవాలి. దీనికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ పచ్చిమిర్చి, tomato, carrot, potato and onions. ఇది మసాలా దినుసులు వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ వేసుకొని వేగేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక నాలుగు ఎగ్స్ తీసుకొని దాన్ని బాయిల్ చేసుకోవాలండి. ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి ఎగ్స్ని. చూసారా, ఈ విధంగా ఆనియన్స్ మగ్గాక ఇలా కూరగాయలన్నీ కూడా వేసుకొని మగ్గించుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత క్యారెట్ కూడా వేసుకోవాలండి. ఇలా కట్ చేసినటువంటి క్యారెట్ కూడా వేసుకొని అండ్ పొటాటో ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇలా పొటాటో ముక్కలు కూడా వేసేసుకొని ఇవి త్వరగా మగ్గాలి అంటే మనం సాల్ట్ వేసుకోవాలండి. ఇలా కళ్ళుప్పు అనేది వేసుకోవాలి. రుచికి సరిపడిన కళ్ళుప్పు వేసుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉప్పు వేస్తే వెజిటేబుల్స్ అన్నీ కూడా మనకి త్వరగా మగ్గుతాయి. ఇలా ఎగ్స్ని ఒలుచుకోవాలండి. ఒలుచుకుని ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో చిటికెడు పసుపు, కొంచెం కారం, ఈ గుడ్లు వేసుకొని వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఇవి వేగిన తర్వాత మనం ఫ్రెష్గా నూరు పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఒక టే టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈలోపు మనకి గుడ్లు అనేవి ఈ విధంగా వేగిపోతాయండి. ఇలా గుడ్లన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇందులోనే మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి పుదీనా వేసుకోవాలి. ఇందులోనే ఒక table spoon garam masala powder అండి వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. కారం వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి కలుపుకోవాలండి. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇవన్నీ కూడా కలిసేటట్లు కలుపుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఏ విధంగా మనం ముందుగానే కడిగి పెట్టుకొని నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ అండి, ఇది వేసుకోవాలి.
I'm at the Oxford Style Studio.
ఇలా బాస్మతి రైస్ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలండి. తర్వాత అండి ఇలా వాటర్ పోసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే బాస్మతి రైస్ తీసుకున్నామో గ్లాస్కి గ్లాసున్నర వాటర్ పోసుకోవాలండి. ఇలా పోసుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకోవాలండి. ఈ విధంగా నెయ్యి వేసుకుంటే మనకు పొడి పొడిలాడుతూ వస్తుంది. నెయ్యి వేసుకోవాలి. మూత పెట్టేసి ఇక ఉడకనివ్వడమే. చూసారా ఏ విధంగా వస్తుంది. ఇప్పుడు మనం ఇందులో ఇందాక వేయించుకున్నటువంటి ఎగ్స్ పెట్టుకోవాలండి. ఇలా ఎగ్స్ పెట్టుకొని ఈ విధంగా గార్నిష్ కోసం కొత్తిమీర చల్లుకోవాలండి. చల్లుకొని ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇది ఇలా మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి. చూసారా, వేడి వేడి బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి, ఎగ్ దమ్ బిర్యానీ. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thanks for watching.